భట్టర్ వారు అనంతమైన మహిమలు కలిగిన వారు. వీరు ఎంతటి గొప్పవాళ్ళు అంటే ఆయన తల్లి కూడా వీరి యొక్క శ్రీపాద తీర్థాన్ని తీసుకునేదనమాట. అయితే చూసేవాళ్ళు అడిగేవాళ్ళు ఆమెను, ఏమని అంటే, ఇదేంటమ్మా మీరు మీ కొడుకు కదా, కుమారుడు కదా, ఆయన శ్రీపాద తీర్థాన్ని మీరు తీసుకుంటున్నారు అంటే, ఆమె ఏం చెప్పేది అంటే, ఒక శిల్పి ఉంటాడు, ఒక మంచి శిల్పాన్ని తయారు చేస్తాడు, తయారు చేసి ఆ దానికి తిరుమేని తయారవుతుంది, ఎంబెరుమాన్ తిరుమా తిరుమేని తయారైన తర్వాత దాన్ని పూజిస్తాడా లేదా, పూజిస్తాడా, ఆరాధిస్తాడా, ఆరాధించడా, అదేవిధంగా నేను జన్మనిచ్చినంత మాత్రాన కాదు, ఆయన గొప్పవాడు కాబట్టి అంత గొప్పతనం వల్ల నేను పూజిస్తూ ఉన్నాను, శ్రీపాతీర్థం తీసుకుంటున్నాను అంటే అంతటి మహిమాన్వితుడు అనమాట ఈ పరాశర భట్టర్. మరి ఈ విధంగానే ఎన్నో సంస్కరణలను చేస్తూ వచ్చిందనమాట శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో. మరి ఓ రోజు ఏమైందట, వైష్ణవులందరూ కూడా చక్కగా ఆ రంగనాథుని సేవ చేసుకుని ఆరాధన అయిపోయి బయటకు వచ్చేసిండ్రు. వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి సంప్రోక్షణ చేస్తూ ఉన్నారట. ఇదేంటి ఇట్లా సంప్రోక్షణ చేస్తున్నారు అని భట్టర్ వారు అడిగినట్టు, వీరు చాలా చిన్నవారు కదా. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, కుక్క వచ్చింది లోపలికి, అట్లా కుక్క వచ్చినప్పుడు సంప్రోక్షణ చేయాలి అన్నారట. అదేంటి కుక్క వస్తే సంప్రోక్షణ చేస్తున్నారు, మరి నేనైతే రోజు వస్తున్నాను కదా ఈ తిరుమాళిగలోకి, మరి రోజు ఎందుకు చేయట్లేదు అని అడిగారట. అప్పుడు వాళ్ళు అంటే ఆ విధంగా ఎన్నో మార్పులను తీసుకొచ్చిందట ఆలోచనలో. అట్లా మరి వీళ్ళ స్నేహితులు కొంతమంది ఉంటారు కదా, తోటి అధ్యా అధ్యయనం చేసేవాళ్ళు ఆశ్రమంలో, వాళ్ళందరూ కూడా ఈయనను చూసి అసూయపడేవారు. ఆ భట్టర్ వారి యొక్క తేజస్సు, తెలివితేటలు. అయితే వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, వీరి పక్కకే నిలబడి వీరి గురించి మాట్లాడేవాళ్ళు అనమాట చెడుగా, వేరే విషయాలను. అప్పుడు వీరు చక్కగా వాళ్ళ కృతజ్ఞతలు చెప్పేవారట. అదేమిటి ఎందుకు కృతజ్ఞతలు చెప్తున్నావు అంటే, నాకు రెండే పనులు తెలుసు, ఇక్కడ కైంకర్యం చేయడము, అనుష్ఠానం చేయడము మరియు వాటిని బోధించడము దీంట్లోనే సరిపోతుంది నాకు. నా తప్పులేంటో నేను తెలుసుకోలేకపోతున్నా. నేను వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నాను, చెప్తూ ఉన్నాను. మరి పెరుమాళ్ళ సన్నిధిలోనే కైంకర్యంలోనే నేను ఎక్కువ మునిగిపోతూ ఉన్నాను. వీటి వల్ల నా తప్పులు నేను తెలుసుకోలేకపోయాను. మీ వల్ల నేను నా తప్పులు తెలుసుకున్నాను. అందుకని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అని చెప్పారట. అంటే అంత గొప్పటి గొప్ప ఆచార్యులు అన్నమాట. ఎవరైనా మనకు ఈ విధంగా చెప్పినప్పటికీ కూడా దాన్ని అట్లా వాళ్ళని వాళ్ళలో ఉన్న దాన్ని తీసివేసేవాళ్ళు అనమాట ఆ విధంగా మాట్లాడి. అట్లా వీరు ఇంకొకసారి శిష్యులకు బోధిస్తూ ఉన్నారట. మరి ఎలా అంటే మనము ఆ ఆకర్షణలకు ఆభరణాలకు మోహపడవద్దు అని. ఎప్పుడు కూడా ఈ బాహ్యమైన వాటి కోసము మనం మోహపడవద్దు అని. అయితే అప్పుడు తెల్లవారి వీరేం చేసిండ్రు, చక్కగా పట్టు పీతాంబరాలు ధరించి అన్ని ఆభరణాలు ధరించి మెడలో వచ్చారట. వస్తే అదేంటిది, మనకేమో మోహపడొద్దు అని చెప్పిండ్రు, మరి వీరేమో ఈ విధంగా అలంకరించుకున్నారు అని శిష్యులు అనుమానపడ్డారట. అనుమానపడి వాళ్ళు ఏ విధంగా అడగాలో తెలియట్లేదట. తెలియక వాళ్ళు ఉన్నప్పుడు వీరు దాన్ని గ్రహించి చెప్తూ ఉన్నారు. ఏమని అంటే, మన దేహమే ఒక కోయిలాళ్వాన్. కోయిలాళ్వాన్ అంటే కోయిల. ఆ పెరుమాళ్లను మన హృదయస్థానమే గర్భాలయం. గర్భాలయంలో పెరుమాళ్ళను ఉంచినప్పుడు మన కోయిలాళ్వాన్ని మనం ఎంతో అలంకరించుకుంటాం ఒక పవిత్ర ప్రదేశంగా. కాబట్టి దాన్ని ఏ విధంగా అలంకరించుకోవాలి, ఇది ఒక కోయిలాళ్వాన్ అనే భావన కలిగి అలంకరించుకోవాలని చెప్పారట. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, అక్కడ ఒకసారి అధ్యయనోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అధ్యయనోత్సవాలు జరుగుతూ ఉంటే వాళ్ళ అమ్మగారు గుర్తు చేస్తున్నారట, ద్వాదశి పారణ చేయాలి అంటే ఏకాదశి తర్వాత. అయితే ఇక్కడ ఎంబెరుమాన పెరుమాళ్ళ పెరియ పెరుమాళ్ళ యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి దాంట్లో మనం మునిగి ఉన్నప్పుడు ఈ ఏకాదశి ద్వాదశి అని గుర్తుంచుకోవడము, ఉపవాసం చేయడము, ఆహారం గురించి ఆలోచించడం అనేది అవసరం లేదు అన్నారట. అంటే మనం చేసేది చూడండి, కొంతమంది ఏకాదశి ఉన్నామండి అని ఆ పెరుమాళ్ళ ప్రసాదాన్ని స్వీకరించలేరు. మరి మనము ఉండేదే ఆ భగవంతుని ధ్యానంలో ఉపవాసం ఉంటాము ఏకాదశి అంటే. మరి ఆ భగవత్ ప్రసాదాన్ని తిరస్కరిస్తున్నాము ఆహారాన్ని అంటే అది అలా ఏకాదశి ఉండడము ఉండకపోవడము ఆహారాన్ని తీసుకోవడము అనేదే జరగదు. ఎందుకంటే మనం ఒక ఫంక్షన్లో పనిలో ఉన్నప్పుడు వేళకు సమయానికి భోజనం చేయము, తిండి కూడా తినకుండా పనులు చేస్తూ ఉంటాం, అందులో నిమగ్నం అయిపోతాం. అట్లా దైవ కార్యక్రమంలోనే మనం మునిగి ఉన్నప్పుడు అది ఏకాదశ ద్వాదశ అనేది ఏంటి అని వీరి ఉద్దేశ్యం అన్నమాట. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉంటాయండి. అయితే వీరు ఎక్కువ ఏం చేసేవారంటే అమ్మవారి దగ్గరనే ఉండేవారు భట్టర్ వారు. రంగనాచార్యంతోని ఎక్కువగా వీరు సేవిస్తూ ఉండేవారు. అయితే ఒకసారి రంగనాథ స్వామి ఇదేంటి ఎప్పుడు అంటే దత్తత చేసుకున్నారు కదా, మరి దత్తత చేసుకొని నేను ఎంతో ముద్దుగా పెంచుకుంటూ ఉంటే వీడెప్పుడు తల్లి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు, నా దగ్గరికి రావట్లేదని చక్కగా అమ్మవార్లా సిద్ధమయ్యారట, అలంకరించుకున్నారట. అయితే ఇప్పుడు చెప్పు, నేను అమ్మలాగా అలంకరించుకున్నాను కదా, నువ్వు అమ్మవారి దగ్గరే ఉంటున్నావని అంటారు. అంటే ఇప్పుడు ఎవరు బాగున్నారు చెప్పు అంటారట. అంటే అయినా అమ్మవారే బాగున్నారు అంటారట. నువ్వు అన్నీ తెచ్చుకున్నావు కరెక్టే, ఆకారము తర్వాత వేషము అన్నీ మార్చుకున్నావు, కానీ ఆ అమ్మవారి కళ్ళల్లో ఉన్న కరుణ అనేది కనిపించడం లేదు నాకు అన్నారట. అంటే ఎంత గొప్ప విశేషం చూడండి అమ్మవారికి వీరికి. అందుకే శ్రీ గుణ స్తోత్రాన్ని రచించారు వీరు. మరి అటువంటి గొప్ప విషయాలు రచనలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో వ్యాఖ్యానాలు మనకు చేసి తిరువాయిమొళి వ్యాఖ్యానము చాలా గొప్పగా వీరు రచించి అనుగ్రహించడం వల్లనే మనము ఇప్పుడు దాన్ని ఇంత బాగా అర్థం చేసుకోగలుగుతున్నాం అన్నమాట. ఈ ఇట్లా వీరు ఎక్కడ స్థానిక రాజు వచ్చి నీకు అవసరం ఉన్నప్పుడు వారి యొక్క గొప్పతనం తెలుసుకొని మీకేదైనా కావాలంటే మా దగ్గరికి రండి అని చెప్తే ఆ స్వామి అభయహస్తాన్ని వెనక్కి తిప్పుకున్నా సరే నేను రాను అన్నారట. అంటే వారికి డబ్బుతోనే పని లేదు అని తెలియజెప్పిండ్రనమాట. ఇట్లా చాలా మందితోని అనుబంధం కలిగిపోయింది. తర్వాత ఈ పెరియ పెరుమాళ్ కంటే కూడా ఆయనకి ఎప్పుడూ అమ్మవారి పట్లనే ఎక్కువ భక్తి కలిగి ఉండేవారు, అమ్మతోనే ఉండేవాళ్ళు అన్నమాట. అట్లా ఇద్దరు జగన్మాత జగన్ జగన్నాయకుడు రంగనాథుడు రంగనాంచారి పట్ల అటువంటి భావం కలిగి ఉండేవారన్నమాట వీరు. నిరంతరము కూడా వారి యొక్క అనుగ్రహాన్ని పొందినవారు భట్టర్ వారు. అయితే వీరి జీవితంలో ఇంకొక ముఖ్య విశేషం ఏంటి అంటే, తిరునారాయణపురం వెళ్ళి అక్కడ నంజీయర్ను మన సాంప్రదాయంలోకి తీసుకురావాలి అని చెప్పారన్నమాట ఎంబెర్మానారు. అప్పుడు వారి ఆదేశం ప్రకారం మరి వీరు వెళ్ళాలి. ఆ తిరునారాయణపురం వెళ్తే గొప్ప శ్రీ వైష్ణవ గోష్ఠితోని సిద్ధాంతంపై వాదించడానికని మాధవాచార్యులతోని, అంటే మాధవాచార్యులే తర్వాత నంజీయర్గా మారిండనమాట. ముందు మాధవాచార్యులతోని ఆయన చాలా గొప్ప పండితుడు, ఆయనను మన సాంప్రదాయానికి తీసుకురావాలని చెప్తే మరి వీరు వా చక్కగా అంటే గోష్ఠితోని కలిసి వెళ్ళిండ్రనుకోండి, వారు వాదనకు అంగీకరించారు. కాబట్టి వీరు ఏం చేసిండ్రంటే అతి సామాన్యమైన వారిగా వెళ్ళి వీరు శిష్యులతోని వెళ్ళి అక్కడికి మమేకమైపోయి వీరు వారు ఏం చేస్తారంటే తదియారాధన చేయించేవాళ్ళు అనమాట. అక్కడికి వెళ్ళి కూర్చున్నారట. అందరూ తదియారాధన ఆరగిస్తూ ఉంటే వీరు మాత్రము భోజనం చేయకుండా అలాగే కూర్చున్నారు. అయితే అదేంటి వీరు వచ్చి భోజనం చేయకుండా కూర్చున్నారు అని అప్పుడు స్వయంగా మాధవాచార్యులు వస్తే మీకు ఏం కావాలి, మీరు భోజనం ఎందుకు చేయట్లేదు అని అడిగిండ్రట. అడిగితే నాకు మీతో మా వాదన కావాలన్నారట. అప్పుడు వీరు ఈ బట్టర్ వారని గ్రహించిండ్రట. గ్రహించి ఆయన వద్దకు వచ్చి సరే అని ఆహ్వానించిండ్రట, గ్రహించారట. మరి ఇట్లా అంటే వీరు ఆ విషయాన్ని గ్రహించి సరే అని ఒక సవాలు చేసే ధైర్యం ఎవ్వరికీ ఉండదు నాతోని, అసలు ఈ వీరిని చూస్తే చిన్నవాడిగా కనిపిస్తున్నారు, అయినా కూడా వీరు వాదనకి సిద్ధమని వచ్చేండ్రు కాబట్టి వీరెంతో గొప్పవారు అని వారు గ గ్రహించిండ్రట మాధవాచార్యులు ముందే. అంటే ఎంతో ధైర్యం ఉంటే కానీ నా వద్దకు వచ్చి అడగలేరు కదా అట్లా అని. అప్పుడు వారితోని వాదించి అక్కడ తిరు తిరునేడు తంతకం అనేదాన్ని అక్కడ పరతత్వాన్ని నిరూపించడం కోసం వీరు పఠించారట. ఆ తర్వాత ఇవన్నీ అర్థాలు అన్నీ వివరించారట. అప్పుడు వారు ఓడిపోయినట్టుగా ఒప్పుకొని వీరికి పాదాక్రాంతులైనరు, శిష్యులైనరు. అప్పుడు వీరికి నంజీయరు అని పేరు పెట్టిండ్రు అనమాట. అయితే ఈ విషయాన్ని ఏం చేసిండ్రు వీరు, మళ్ళీ రంగ కంచి అది రంగనాథ స్వామి శ్రీరంగం చేరుకుని ఎంబెర్మానికి తెలియజేసిండ్రు అనమాట ఈ విషయం అంతా కూడా. అప్పుడు వారు సంతోషించి ఆ శ్రీరంగంలో ఎప్పుడూ కూడా ఇది రోజు ఈ తిరు తిరునంతంతం అనేదాన్ని పారాయణగా పాడడానికి వీరు ఏర్పాటు చేసిండ్రనమాట. ఆ రోజు నుంచి అంటే వారు చాలా సంతోషపడ్డారు పెరుమాళ్ళు దాన్ని పఠించినప్పుడు. అట్లా వీరు ఏం చేసిండ్రు ఇంకా అంటే ఒక గ్రంథంలో రహస్యత్రయం అని ఏం చేసిండ్రు దాంట్లో అంటే తిరుమంత్రము, ద్వయమంత్రము, చరమ శ్లోకం గురించి శ్లోకాలు అద్భుతంగా వివరించిండ్రు. దీన్ని అష్టశ్లోకి అంటారు. ఈ అష్టశ్లోకి చదివితే చాలు మనము తరిస్తామట. అటువంటి గొప్ప ప్రబంధాలను రచించిండ్రు వీరు. ఇట్లా ఎన్నో చేసిండ్రన్నమాట. అయితే ఎప్పుడైతే వీరు ఈ విధంగా ఈ భట్టర్ వారు కొన్ని పాసురాలను చక్కగా చదివి వినిపించారు, వాటి వ్యాఖ్యానాలతో సహా ఈ శ్రీరంగనాథుడికి. అప్పుడు వారు చాలా సం సంతోషపడి ఉప్పొంగిపోయి నీకు పరమపదాన్ని అనుగ్రహిస్తున్నాను అన్నారట. అనుగ్రహిస్తున్నాను అనగానే వీరేమన్నారు, మీరు అనుగ్రహిస్తున్నారు కానీ అక్కడ నాకు మీకు కైంకర్యం చేసే అవకాశం లేకుంటే ఆ పరమపదానికి రంధ్రం చేసుకొని దాంట్లో నుంచి భూమి మీదకి దునుకుతా నేను మళ్ళీ అన్నారట. అంటే అప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోయినరట. అదేంటి మీకు పరమపదం ఇస్తాము అని అంటే మీరు ఆ విధంగా అంటున్నారు అని. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు పరమపదం అనేది ఎక్కడ ఉంటుంది? ఎక్కడైతే కైంకర్యం చేయగలుగుతామో, పెరుమాళ్ళను ఆశ్రయించి ఉండగలుగుతామో అదే పరమపదము అని తెలియజేసిండ్రట. అంటే పరమపదం వెళ్ళినా కూడా అక్కడ మళ్ళీ మనం ఈ విధంగా అర్చన కైంకర్యం చేయగలిగిన ఉండాలి కదా. మరి చేయలేకపోయినప్పుడు అది కూడా అనవసరము అని వీరి ఉద్దేశంలో ఆ విధంగా చెప్పిండ్రనమాట వీరు. అట్లాంటి వాళ్ళు బట్టర్ వారు. అయితే ఈ విషయం తెలిసిన తర్వాత వీరేం చేసిండ్రంటే శ్రీ వైష్ణవులందరినీ వారి ఇంటికి తర్యారాధనకు పిలిచిండ్రు. పిలిచి చక్కగా వారందరికీ అన్ని పదార్థాలతోని భోజనాలు ఏర్పాటు చేసి తిరునేడు టాంతకం పఠించారు. అది పఠిస్తూ పఠిస్తూ చక్కగా చిరునవ్వుతోని ఆనందంగా వారికి వారు వారి యొక్క తిరుమేనిని స్తంభింపజేసుకొని విడిచిపెట్టి పరమపదాన్ని చేరుకున్నారట. ఈ విధంగా వీరు పరమపదం చేరుకున్నందుకు శిష్యులందరూ ఎంతో బాధపడి తేరుకోవడానికి చాలా సమయం పట్టిందట. అప్పుడు చరమ కైంకర్యాలను ప్రారంభించారట. వారి అమ్మగారు బట్టర్ చరమ తిరుమేని సంతోషంగా కౌగిలించుకుందట. ఆమె వీడుకోలు చెప్పిందట తల్లి. అంటే వీరు చాలా తక్కువ సమయమే జీవించి ఉన్నప్పటికీ ఎన్నో ఈ విధమైన అద్భుతాలను చూపించారన్నమాట. అసలు వీరు కనుక ఇంకా జీవించి ఉన్నట్టయితే చక్కగా పరమపదానికి సోపానాలను ఏర్పాటు చేసేవారు. వీరి వెనుక మనం అందరం కూడా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళము, అంతటి మహిమాన్వితులు అని తర్వాత ఆచార్యులందరూ కూడా వీరిని కొనియాడడం జరిగింది. ఓం ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.